నమస్కారము. నా పేరు గుర్రాల సుబ్బారెడ్డి. సేంద్రియ సేద్యానికి ఛానల్ వారికి నా ధన్యవాదాలు. రైతు సోదరులకు, రైతు మిత్రులకు నా అభినందనలు. నేను చెప్పబోయే కార్యక్రమం ఏమంటే అండి, ఐటీస్ కంపెనీ తరపు నుంచి మేము పొగాకు నార పోసినాము. ఆ నార తరపు నుంచి నేను కానీ నా కుటుంబం కానీ బతుకుతున్నాము. ప్లస్ ఒకటి, ఈ ఐటీస్ కంపెనీ వాళ్ళు ఏమంటే వచ్చిన తర్వాత గత ఇరవై నుంచి లేని ఆదాయాలు ఇప్పుడు రైతులు చూస్తున్నారు. పొగాకులు నాటుకొని ఒక ఎకరాకు వచ్చేసి పదివేల మొక్కలు ఇస్తున్నారు ఐటీస్ కంపెనీ వాళ్ళు. ఒక ఇంటికి వచ్చేసి పదివేలు కొనుగోలు చేస్తున్నారు. ఎకరాకు పది నుంచి పదిహేను క్వింటాల వరకు వస్తుంది దిగుబడి. కాబట్టి రైతులు ఈ సంవత్సరం పోయిన సంవత్సరం బాగా లాభ లాభసాటిగా తిన్నారు డబ్బులు. ఈ సంవత్సరం విస్తీర్ణం పెంచారు ఇంకా నందికొట్కూరు మండలంలో. కావున ఐటీస్ కంపెనీ వాళ్ళు నన్ను ప్రోత్సహించి నాతో నర్సరీ పంపించినారు ఇక్కడ రైతులకు నార వేయాలని. కావున అందరు రైతు మిత్రులకు ఎక్కడైనా సరే నందికొట్కూరులో పది మంది రైతులు పోసినారు నారలు. ఎవరికి ఎక్కడ కావాల్సి వస్తే అక్కడ తీసుకోవచ్చు. ప్లస్ ఒక ఎకరానికి వచ్చేసి మూడు వందలు ప్రిపేర్ చేసినారు రేటు కంపెనీ తరపు నుంచి. ఎకరాకు పదివేల మొక్కలు ఇస్తున్నామండి మేము. నేను ఇప్పుడు పొగాకు నార సాకుతున్నాను ఇక్కడ. ఒక ఎకరానికి వచ్చేసి యాభై బెడ్లు పడుతుందండి, యాభై గజాలు చంపున. ఒక బెడ్డుకు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు చల్లాలి. చల్లిన తర్వాత డైలీ ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం నీళ్ళు వదలాలి. వదిలిన తర్వాత పదిహేను ఎనిమిది నుంచి పది రోజుల లోపల మొలకెత్తుతుంది. మొలక ఎత్తిన వెంబడే స్ప్రేయింగ్ చేయాలండి కంపల్సరీగా. స్ప్రేయింగ్ అనేది డే బై డే కంపల్సరీ చేయాలి మొలకెత్తిన కానించే. బ్లేటాక్స్ ఒకసారి, రెడ్ ఎంఎల్ ఒకసారి, ఇంకొకసారి వచ్చేసి తమిళ మందని ఒకటి వస్తుంది, అదొకసారి. ఈరోజు డైలీ యూజ్ చేయాలి వాటర్ ఎత్త మటుకు కంపల్సరీగా. పొలం అన్నది పక్కు కట్టకూడదు నార బతకాలంటే. పొలం పక్కు కట్టిందా నార బతకదండి. నార బతికించాలంటే పొలం పక్కు కట్టకూడదు, ఎక్కువ తేమ కాకూడదు, ఎక్కువ ఎండిపోకూడకుండా సాకాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎకరానికి వచ్చేసండి యాభై బెడ్లు పడుతుంది, యాభై గజాలు చంపున, మూడు అడుగులు ఎడల్పు. ఆ లెక్కన ఎకరాకు వచ్చేసి యాభై గజాలు యాభై బెడ్లు పడుతుంది. ఒక బెడ్కి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు విత్తనం పోయాలి. పోసిన తర్వాత డైలీ వాటర్ ఇస్తున్నాం కదా, ఇచ్చిన తర్వాత దాని నాటు ఏదో వచ్చే లోపల నలభై ఐదు నుంచి యాభై రోజుల వరకు వస్తుందండి నాటుకు. వచ్చిన తర్వాత ఒక బెడ్లో వచ్చేసి ఈ మాదిరిగా బెడ్ చిక్కగుంది అంటే గాన ఒక ఎకరానికి వచ్చి ఒక బెడ్ వచ్చేసి నాలుగు ఎకరాలకు వస్తుందండి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా లోపల.
మనం ఏం చేస్తామంటే ఫస్ట్ లాలా మొక్కలు ఎక్కుతాండి దీన్ని. ఇందులో ఇలాంటి మొక్కలు పిక్కుతాం ఫస్ట్. ఇదండి సైజు మొక్క. ఇప్పుడు నాటుకున్న వయసు ఏ విధానం, అర్ధ అడుగు మొక్క, జాడ మొక్క. ఫస్ట్ ఇట్లాంటి మొక్కలు వేసేస్తామండి నాటుకోవడానికి. దీనిలో ఉన్నాయి ఇట్లాంటి మొక్కలు, ఇవి ఆగుతాం చేయాలని. ఇది మళ్ళీ పది పదిహేను లక్షలు మళ్ళీ నాటుకొస్తుంది. అట్లానే కానీ ఒక బెడ్డుకు వచ్చేసి నాలుగు ఎకరాల వరకు వస్తుంది నార. కావున నేను రైతుకు తెలియపరిచేది ఏంటంటే, ఇప్పుడున్న కాలం ఎనిమిది పంటల్లో ఏ పంటలు లాభసాధకాలు అయితే లేవు పెద్దగా, పొగాకు పంటలు ఉన్నట్టు. ఇదండి రైతుల మిత్రులరా, నార నాటుకునేటప్పుడు ఎవరైనా కానీ ఈ కాండం అనేది చాలా గట్టిగా ఉండాలి చూడండి. నాటుకునేటప్పుడు ఎంత గట్టిగా ఉంటే అంత మొక్క దృఢంగా ఉంటుంది. వాటర్ ఎక్కువ ఇస్తే కూడా ఇంత దృఢంగా రాదు ఇది. కాబట్టి నాటుకునే విధానం తప్పుడు మటుకు నార చూసి ఎవరైనా కానీ ఇలా మెత్తగా ఉందా గట్టిగా ఉందా, గట్టిగా ఉందంటేనే నార బాగుంటుంది. అదొకటి గమనించుకు రైతుల మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసండి పదివేల మొక్కలు ఇస్తాము, మూడు ఐదు వందల రూపాయలు ఎకరానికి రేట్ వచ్చేసి. ఐటీసీ వారి తరపు నుంచి పోసిన సుక్కబలి నార నాకు రీసెంట్గా మ్యాక్సిమం రెండున్నర ఎకరా పోసాను నేను. ఇప్పుడు రీసెంట్గా వర్షం పడితే కూడా నాటుకోవడానికి రెండు నూరు నూట ఎకరాల వరకు ఉంది నాకు నార. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కింద నా నంబర్ వస్తుంది, దాన్ని సంప్రదించండి. ధన్యవాదాలు. నేను రెండున్నర ఎకరా పోసిన నార ఇప్పుడు పోయడం అయితే. నేను పోక రెండు ఎకరాలు పోక నారాలు పోసినాను. వేసి ఇప్పటికి ఐదు రోజులు అవుతుంది, రెండు మూడు రోజుల్లో మొలకెత్తుతుంది. ఇంకా ఇంత ముందుకులాగా కుళ్ళలో పెట్టకుండా, వాటర్ క్యాన్లతో పోయకుండా, బిందెతో నీళ్ళు పోయకుండా రైన్ పైప్ సెట్ చేసుకున్నాను నేను ఇలాగ నేను. ఇది వచ్చేసి నాకు ఎకరాకు పన్నెండు వేల దాకా ఖర్చు వచ్చింది. నాకు చాలా అనుకూలంగా ఉంది, ఇది కంఫర్టబుల్గా ఉంది. ప్రతి ఒక్క రైతుకు ఇచ్చే సూచన ఏంటంటే ప్రతి ఒక్క రైతుకు ఇలా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేసిన ఈ రెండు ఎకరాల పొలంలో ఒక్కొక్క బెడ్ వచ్చేసింది యాభై అడుగులు, యాభై మీటర్లు ఉన్నాయి. యాభై మీటర్ల బెడ్కు వచ్చేసి అండి రెండు వందల ఎకరాలు విత్తనం వేసాను నేను. అలాగ వచ్చేసి నాకు రెండు ఎకరాల పొలంలో వచ్చేసి మొత్తం అన్నీ వంద బెడ్లు ఉన్నాయి. వంద బెడ్లకు వచ్చేసి నేను పది కిలో విత్తనం చల్లాను. నాకు ఒక నలభై నలభై రోజులకు నారుకొస్తుంది నార ఇది. కావున రైతు తెలియపరిచేది ఏంటంటే ఎవరైనా కానీ ఒక నాలుగు రూపాయలు సంపాదించుకోవాలంటే ఇలాంటి కూలీ ఖర్చు తగ్గించుకోవాలండి. తగ్గించుకోవడం వలన రైతు నాలుగు కాలాలు బాగుంటారు, బాగుపడతారు. అది నా విన్నపం. రైతు సోదరులకు నేను చేసే విన్నపం ఏమంటే, గతంలో ఇలాగ పోసేవాళ్ళం నీళ్ళను పొగాకు బెడ్లకు. ఇప్పుడు ఈ రకంగా కూలీలు లెక్క వేసుకుంటే ఒక రోజుకి వచ్చేసి రెండు వేల రూపాయలు కూలీలు అవుతాయి. ఈ రెయిన్ పైపులు తెచ్చుకున్నాక ఒక రూపాయలు పెట్టిన పెట్టుబడికి ఒక మనిషితో నీళ్ళు పెట్టుకుంటున్నాం పొలానికల్లా.